హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకి కొత్త డిఏకి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. చాలామందికి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. అయితే డౌన్లోడ్ అయిన తర్వాత కొంతమందికి డిఏ అయితే కొత్త డిఏ యాడ్ అయింది, కొంతమందికి డిఏ అయితే యాడ్ కాలేదండి. డిఏ యాడ్ కాని వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క ట్రెజరీ వారి దృష్టికి అయితే తీసుకెళ్ళాలండి. వ్రాతపూర్వకంగా తీసుకెళ్తే వాళ్ళు సరిచేసి అన్నీ కూడా సరి చేసి మనకి క్లియర్ అయితే చేస్తారు. ఖచ్చితంగా అందరూ కూడా మీ యొక్క పే స్లిప్స్ అందరికీ కూడా అందుబాటులోకి వచ్చాయి కాబట్టి డౌన్లోడ్ చేసుకుని ఒకసారి సెర్చ్ చేసుకోండి. ఇక కొత్త డిఆర్తో పెన్షనర్ల ఏప్రిల్ నెల పెన్షన్ బిల్లులు ఎస్టీఓ లాగిన్లో ఓపెన్ అయ్యాయండి. ఇక కొత్త డిఆర్ 30.3% ఏప్రిల్ నెల పెన్షన్లో పెరుగుదల 3.64% అయితే ఉంటుందండి. ఒక ఎగ్జాంపుల్గా బేసిక్ పెన్షన్ 30,500 కనుక బేసిక్ పెన్షన్ వచ్చినట్లయితే వారికి 9,160 రూపాయలు డిఏ అయితే రావటం జరుగుతుంది. మొత్తానికైతే 1,111 రూపాయలు అయితే డిఫరెన్స్ అయితే ఉందండి ముందుకి ఇప్పటికైతే. అరియర్స్ మొత్తం కూడా 16,665 రూపాయలు అయితే రావాల్సిందండి. ఈ అరియర్స్ను ప్రభుత్వం చెప్పిన విధంగా అయితే మొత్తానికైతే ఇవ్వటం జరుగుతుంది. ముందుగా ఆగస్టులో అయితే 5,555 రూపాయలు రావటం జరుగుతుంది. తర్వాత నవంబర్లో రెండవ ఇన్స్టాల్మెంట్లో కూడా 5,555 రూపాయలు రావటం జరుగుతుంది. తర్వాత ఫిబ్రవరి 2025లో 5,555 రూపాయలు. ఈ విధంగా మూడు సమాన వాయిదాల్లో ఆగస్టు, నవంబరు, అదేవిధంగా ఫిబ్రవరి 2025లో ఈ విధంగా అరియర్స్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం జీవోలో స్పష్టంగా అయితే ఇవ్వటం జరిగిందండి. చాలామంది కూడా గమనించాలి ఈ విషయాన్ని. డిఏ అయితే చాలామందికి యాడ్ కాకుండా అయితే ఉంది. ఖచ్చితంగా మీరు సెర్చ్ చేసుకోవాలి. పెన్షనర్లు కూడా ఒకసారి పే స్లిప్స్ను డౌన్లోడ్ చేసుకొని సెర్చ్ చేసుకొని మీ యొక్క ఎస్టీఓ గారి చేత, ట్రెజరీ అధికారుల చేత అయితే సెర్చ్ చేసుకోవాలండి ఖచ్చితంగా. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.